హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అండి చిన్న వంట పాక వేసుకున్నాను కదా, కట్టెల పొయ్యి మీద వంట చేసేదాన్ని కదండి. ఆ కట్టెల పొయ్యి పాక అయితే ఒక పక్క కొరిగిపోయింది, కూలిపోయినట్టు అయిపోయింది. ఇంకా అందుకని ఆ పాక ఇంక వంట చేసుకోవట్లేదు అక్కడ. అయినా వర్షం వచ్చినప్పుడు కూడా వర్షం నీరు నిలబడిపోతుంది కదండి. అందుకని ఈ దోపుని ఇంకండి చేలో మట్టి అనేది తోలించుకుని ఇలా మట్టి అయితే వేసేసి మెరక అయితే చేసేసాము. మొత్తం ఇలా ఇదంతా మట్టి అయితే సర్దామండి. సర్దుకున్న తర్వాత వంటపాక అయితే వేసుకున్నాము. వంటపాక వేసేసి కట్టెల పొయ్యి అయితే పెట్టానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకోండి కట్టెల పొయ్యికి పాక అయితే ఇలా వేసుకున్నాము. ఇంకో చూసారు కదా, ఇదంతా మట్టి. ఫుల్ వీడియో ఇన్ని రోజుల నుంచి ఎందుకు అప్లోడ్ చేయలేదంటే ఇలా పని చేసుకుంటున్నామని చెప్పేసి ఇంకా వీలు అవ్వలేదండి అప్లోడ్ చేయటానికి. చూసారు కదా, ఈ మట్టి అంతా డైలీ కొంచెం కొంచెం ఇలా సర్దుకున్నాం మొత్తం మట్టి అయితేని ఆకులంతాని. ఇంక వర్షం నీరు వచ్చినా అంతగా నిలబడతండి. మెరక మెరక చేసేస్తామన్నమాట. ముందు పల్లంగా ఉండేది కాబట్టి వర్షం నీరు నిలబడిపోయేది. ఇంకోండి పాత పొయ్యి అయితే ఇంకోండి చిన్న వంట పాక వేసాను కదా, ఇదే ఇక్కడ వంట చేసి వీడియోలు పెట్టేదాన్ని కదా, ఆ పాక ఒరిగిపోయిందని చెప్పేసి ఇప్పుడు ఈ దోపుని ఇలాగైతే పెద్దగా వేసుకున్నాము కొబ్బరి ఆకులతోటి. చూసారు కదా, ఇంకా దడి అయితే దూయలేదండి. కొబ్బరి ఆకులతో దడి దూసుకుంటే ఇంకా నీట్గా చాలా బాగుంటుంది. ఇంకోండి ఫ్రెండ్స్, మొత్తం ఒకటిలో మట్టి అయితే ఇలా వేసాము. కొంచెం కొంచెం సర్దన్నమాట. ఇంకా చాలా పని ఉంది. ఇంకా 2-3 రోజులు అయితే మొత్తం సర్దుకోవటం మట్టి అయిపోతుందండి. ఇంకా 2-3 గుట్టల దాకా ఉంది సర్దవలసింది. చూసారు కదా, ఇంకోండి వంటపాకలు అయితే ఇలా మట్టి అయితే వేసేసాము. వేసేసిన తర్వాత ఇవాళ చాలా మంచి రోజు అనేసి అయితే పాలు పొంగించేసుకున్నాము. అంటే వర్షాలు పడుతున్నాయి కదండి, పాలు పొంగించేస్తే ఎప్పుడైనా మనం పొయ్యి మీద వంట చేసుకోవటానికి అవుతుంది. ఇంకా వర్షాకాలం అంటే పొయ్యి ఉండాలండి, ఎందుకంటే వేడి నీళ్ళు అవి కావాలి కదండి పిల్లలకి స్నానాలు చేయటానికి అని చెప్పేసి. ఇంక ఇవాళ మంచిది కదా అనేది పొయ్యి అయితే పెట్టేసి పాలు అయితే పొంగించేసాము. చూసారు కదా, ఇంకోండి మట్టి అయితే ఇలాగే వేసేసాను. మట్టి సమానంగా వేసేసినాక పొద్దుట సాయంత్రం ఒక 4 బకెట్లు నీళ్ళు వేసి తడుపుతూ ఉన్నానండి. తడిపిన తర్వాత ఉండి చెక్క ముక్కిచ్చుకుని కొట్టి సమానం చేశాను. ఇంకా బెడ్డ బెడ్ల కిందనే ఉంది. అయితే ఇంకోండి ఫ్రెండ్స్, ఇటుకలతో ఇలా పొయ్యి పెట్టేసి కొంచెం పసుపు నీళ్ళు అవి జల్లేసి ముగ్గు కర్ర వేసేసి, ముగ్గు కర్ర వేసిన తర్వాత ఉండి కొత్త గిన్నెలో ఆవు పాలు తెచ్చుకునండి. ఆవు పాలు అయితే వేసేసి ఇంకొన్ని 3 సార్లు ఇలా పాలు పొంగించాము. చూసారు కదా, ఇవాళ చాలా మంచిదంటండి. ఇంకా అందుకని ఇవాళ అయితే పాలు అయితే ఇలా పొంగించేసాము. చూసారు కదా, ఇంకోండి మా అమ్మాయి కూడా ఇవాళ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఇవాళ మా అమ్మాయి అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయింది. ఇలా కట్టెల పొయ్యిని పాలు పొంగించేసిన తర్వాత ఉండి పాలు అన్నం అయితే వండాను. ఇంకా వీడియో అయితే స్కిప్ చేసేసానండి. వీడియో ఇందులో యాడ్ చేయలేకపోయాను, మర్చిపోయాను. ఇంకా తర్వాత అయితే కట్టెల పొయ్యి మీద అన్నం వండేసి కూర అయితే వండేసాను. కూర వచ్చేసి వంకాయ బంగాళదుంప కూర అయితే వండానండి. చూసారు కదా, ఇంకా పాలు ఇలా 3 సార్లు పొంగాలి కట్టెల పొయ్యి మీద. ఇంకా చూసారా, తర్వాత కూర అయితే వండానండి, వంకాయ బంగాళదుంప కూర. కానీ కట్టెల పొయ్యి మీద వండుకున్న కూరలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేను కట్టెల పొయ్యి మీద వండినప్పుడు వీడియోలు చేసి పెట్టేదాన్ని కదండి. ఇప్పుడు అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ చేసి పెడతాను వీడియోలు. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితేనండి Kumari konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకో అండి వంకాయ బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.